Welcome to our channel. పిబ్రవరి 20 తర్వాత ఈ రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. బుధుడు రాశి మారబోతూ ఉన్నాడు. మకర రాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. బుధుడి యొక్క రాశి పరివర్తనలో పలు రాశుల వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతము మకర రాశిలో బుధగ్రహము ఈ నెల 20 నుంచి కుంభరాశిలో ప్రవేశిస్తుంది. అక్కడ మార్చి 8వ తేదీ వరకు కొనసాగుతుంది. మకర కుంభరాశుల్లో సంచరిస్తున్నప్పుడు బుధుడు బలంగా కూడా పెరుగుతాడు. మకరం కుంభరాశుల వారి అధిపతి అయిన శనీశ్వరుడు ఈ బుధగ్రహానికి ప్రాణమిత్రుడు కావడం వల్లే బుధుడు ఈ యొక్క రాశుల్లో యోగదాయకుడు అవుతూ ఉంటాడు. బుధుడు శని రాశుల్లో సంచారం చేస్తున్నంత కాలం కొన్ని రాశులకు ఆర్థికంగా ఏదో ఒక ప్రయోజనం లేదా లాభం కలుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా శుభవార్తలు వినడము, శుభ పరిణామాలు చోటు చేసుకోవడం ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభరాశుల వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగానే కాకుండా అనేక ప్రయత్నాల ద్వారా, అనేక మార్గాల ద్వారా ఆర్థికంగా అంచనాలకు మించిన లాభం కలిగి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి శుభగ్రహమైనటువంటి బుధుడు 9, 10 స్థానాలలో సంచారం చేస్తున్నందున వృత్తి, ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా హోదా, ప్రభావం పెరిగే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించాలని భావిస్తున్న వారి యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయడం కూడా జరుగుతుంది. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. మిథున రాశి వారు యొక్క మిథున రాశి వారికి రాశినాథుడైన బుధుడు తన మిత్రక్షేత్రాలలో ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి రాశినాథుడైన బుధుడు తన మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నందువలన అనుకోని అదృష్టాలు అనుభవానికి వస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయవంతం అవుతుంది. భోగభాగ్యాలకు కొదవ ఉండదని పరిస్థితి ఏర్పడుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. పుణ్యకార్యాలు, శుభకార్యాలు ఎక్కువగా పాల్గొంటారు. ఆశించిన శుభవార్తలు వింటారు. ఊహించిన శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. విదేశాలకు వెళ్లి డబ్బు సంపాదించే అవకాశం చేతికి అంది వస్తాయి. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి అధిపతి అయిన బుధుడు మిత్రక్షేత్రాల్లో సంచరించడం వల్ల ఈ రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. ఆర్థిక లాభం కలుగుతుంది. ఎటువంటి ప్రయత్నమైనా విజయవంతం అవుతుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. కుటుంబ సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు ఉత్తమ ఫలితాలను తీసుకుని వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగా పెరుగుతుంది. తులారాశి వారు. ఈ రాశి వారికి అత్యంత శుభుడైన బుధుడు 4, 5వ స్థానంలో సంచరిస్తున్నందున అనేక శుభకార్యాలు కూడా జరగబోతూ ఉన్నాయి. అనేక అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా అనేక విధాలుగా సంపద పెరుగుతుంది. స్థిరాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. ఆస్తులు సమకూర్చడం వంటివి అనేక జరుగుతాయి. వృత్తి ఉద్యోగాల పరంగా హోదా స్థాయి పెరగడమే కాకుండా సామాజికంగా కూడా అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మకర రాశి వారు. ఈ రాశిలోని ఈ రాశిలోని ఆ తర్వాత ధనస్థానమైన కుంభరాశిలోనికి బుధ సంచారం వల్ల ఆర్థికంగా ఎంతగానో పురోగతి సాధించడం జరుగుతుంది. ఆకస్మిక సంపద ప్రాప్తికి అవకాశం ఉంది. ఏ విధంగా చూసినా మునుపటి కంటే ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లావాదేవీలు పెరుగుతాయి. ఊహించిన లాభాలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యక్తులు పరిచయం అవుతాయి. సంపన్న వ్యక్తులు అండదండలు లభిస్తూ ఉంటాయి. కుంభరాశి వారు ఈ రాశి వారికి తమ జీవన శైలిలో బాగా మార్పు వస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి సైతం ఉపశమనం లేదా విముక్తిని పొందుతారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అన్ని సామాజిక కార్యక్రమాల్లో కూడా ఊహకందనటువంటి అవకాశాలు వీరికి రాబోతూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా వరకు కలిసి వస్తాయి. జీవితంలో కూడా స్థిరపడడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో బాగా ఇమిడించబడి ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.